క్రికెట్‌కున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. టీ ట్వంటీ, వన్డే, టెస్టు ఇలా సిరీస్ ఏదైనా టీవీలకు అతుక్కుపోతారు అభిమానులు. ఈ క్రమంలో అమ్మాయిలు సైతం క్రికెట్ వైపు అడుగులు వేస్తున్నారు. అలా తండ్రి కోరిక మేరకు క్రికెట్లోకి అడుగుపెట్టింది ద్రితి. అందులోని నైపుణ్యాలను వడివడిగా నేర్చుకుని పాల్గొన్న ప్రతి టోర్నీలో అద్భుత ప్రతిభ కనబరుస్తోంది. ఫలితంగా మలేషియాలో జరగబోయే అండర్ నైన్టీన్ మహిళల క్రికెట్ ప్రపంచకప్కు ఎంపికైంది. మరి తన క్రికెట్ ప్రస్థానం ఎలా ప్రారంభమైంది, భవిష్యత్ లక్ష్యమేంటో యువ క్రీడాకారిణి ద్రితి మాటల్లోనే విందాం.
భారత్కు ఆడాలన్నటువంటి తన తండ్రి కలను కుమార్తె నిజం చేస్తుంది. ఇటీవల జరిగినటువంటి ఇనాగ్రల్ ఏషియా కప్లోనూ అద్భుత ప్రదర్శన కనబరిచింది. ఆఫ్ బ్రేక్ బౌలింగ్తో ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తుంది. ఆమె ఇటీవల under nineteen women's world cup select అయినటువంటి ద్రితి. ప్రస్తుతం ద్రితి మనతో పాటు ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi Drithi, how are you?
Hi sir, good morning. I'm good sir,
First of all congratulations నీకు.
thank you so much.
So ఎలా ఫీల్ అవుతున్నావు ఈ ఆపర్చునిటీని?
బేస్గా కొంచెం సరియల్ ఫీలింగ్ ఉంది. దేవుడి బ్లెస్సింగ్స్, నా హార్డ్ వర్క్ అన్నీ కలిసి నాకు కొంచెం రిజల్ట్ వస్తున్న ఫీలింగ్ వస్తుంది. అంటే ప్రాసెస్లో ఉన్న ఎండ్ గోల్ని రీచ్ అయ్యే ప్రాసెస్లో ఉన్న అన్న ఫీలింగ్ వస్తుంది.
ఫస్ట్ డాడీ తను హైదరాబాద్ కోసం ఆడారు. సో తన నుంచి ఎలా నేర్చుకున్నావు నువ్వు? ఎప్పటి నుంచి అసలు క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసావు?
నేను థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి క్రికెట్ స్టార్ట్ చేసిన. నేను స్టార్టింగ్ ఇట్లా ప్రొఫెషనల్గా ఇక్కడ దాకా ఆడతా అని నేను ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ ఫిట్నెస్ కోసం అని చెప్పి స్టార్ట్ చేసిన, కానీ చేస్తూ అది ఆడుతున్న కొద్దీ ఇంకా గేమ్లో చాలా ఇన్వాల్వ్ అయిపోయి ఇంకా ఇదే నా ప్రొఫెషన్ అని డిసైడ్ చేసిన. దానికి మా పేరెంట్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేసినారు.
స్టార్టింగ్లో కొన్ని ఇనిషియల్గా కొన్ని ఫేస్ చేసా అన్నావు కొంచెం నేర్చుకునేటప్పుడు.
అవును,
సో అవేంటి అసలు ఏం జరిగింది?
బేసిక్గా నేను ఫస్ట్ లా ఉండే చాలా, ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు. సో నాకు ఇంకా మంచిగా గుర్తుంది, నేను ఫస్ట్ డే గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన నన్ను అడిగారు, నీకు థైరాయిడ్ ఏమన్నా ఉందా అని అడిగారు ఆయన. మా మదర్ని అడిగారు. సో ఆమె కూడా కొంచెం ఒఫెండ్ అయ్యింది. కానీ అదే ఇంకా మా డాడీ నాకు ఎప్పుడు ఒకటే చెప్పినారు, ఏంటంటే ఎవరైతే నిన్ను కింద చూస్తున్నారో వాళ్ళే నిన్ను ఏదో ఒక రోజు శభాష్ అనాలి, అట్లా ఆడాలి నువ్వు అని అన్నారు. ఇంకా అది నాతో స్టిక్ అయిపోయింది.
ఫస్ట్ మొదట ఎక్కడి నుంచి స్టార్ట్ చేసావు? నీ ఫస్ట్ అచీవ్మెంట్ ఏంటి?
నా ఫస్ట్ అచీవ్మెంట్ అంటే నేను first twenty twenty two to twenty three సీజన్లో నేను స్టేట్కి డెబ్యూ చేశాను. అండర్ నైన్టీన్ వన్ డేస్ ఇంకా టీ ట్వంటీస్లో ఫస్ట్ అక్కడ డెబ్యూ చేసి అక్కడ నుంచి నేను జోనల్స్ క్యాంప్కి సెలెక్ట్ అయ్యాను. జోనల్ మ్యాచెస్లో పర్ఫామ్ చేసిన టాప్ ట్వంటీ ఫైవ్ ప్లేయర్స్ని నేషనల్ అకాడమీలో వన్ మంత్ ట్రైన్ చేస్తారు బెంగళూరులో. దాంట్లో ఉండే నేను ఫస్ట్ టైం. ఇంకా సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఓవర్ the years మళ్ళీ రిపీట్ అయింది. సో ట్వైస్ నేను జోనల్స్ జోనల్ మ్యాచెస్ ఇంకా నేషనల్ క్యాంప్ చేసినాను. తర్వాత మొన్న చేసిన స్టేట్ పర్ఫార్మెన్స్ ఇంకా నేషనల్ క్యాంప్లో ఉండే కాబట్టి ఛాలెంజర్స్ ట్రోఫీలో వేశారు మమ్మల్ని. ఛాలెంజర్స్ ట్రోఫీ అంటే ఫోర్ టీమ్స్ ఉంటాయి ఇండియావి. సో అందులో చేసిన వాళ్ళని ట్రై సిరీస్లో పెట్టారు, India A, India B versus South Africa. అందులో నేను ఇండియా బి టీంలో ఉండే అండ్ ఇండియా బి టీం గెలిచింది ట్రోఫీని. మళ్ళీ అక్కడ నుంచి ఫిల్టర్ చేసి ఫిఫ్టీన్ ప్లేయర్స్ని వేశారు మొత్తం ఇండియా నుంచి ఇనాగ్రల్ ఏషియా కప్కి. ఇంకా మేము ఏషియా కప్లో కూడా విన్నర్స్ ఉండే. చాలా హ్యాపీ ఫీలింగ్ ఉండే ఆ ట్రోఫీ గెలిచాక.
ఫస్ట్ అంటే అప్పటి వరకు ఆడినవి ఇండియాకు ఆడినవి నేషనల్స్, బట్ ఇంటర్నేషనల్ ఆడినప్పుడు మొదటిసారి, అంటే ఏషియా కప్ కోసం ఆడినప్పుడు మొదటిసారి గ్రౌండ్లో దిగిన తర్వాత నువ్వు ఏమనుకున్నావు అసలు?
అసలు ఆ జెర్సీ వేసుకున్నాక తెలియలేదు ఫస్ట్, కొంచెం ఇట్లా బాడీ అంతా లైట్ అనిపించింది. చాలా మంచి ఫీలింగ్ ఉండే. ఎందుకంటే టీవీలో నేను ఎవరైతే ఎవరితో అయితే ఇన్స్పైర్ అయితే వాళ్ళ మీద అదే జెర్సీ చూసి మళ్ళీ నా మీద నేను ఆ జెర్సీ చూస్తే నాకు లోపల నుంచి బటర్ఫ్లైస్ ఉండే అసలు. అండ్ మా డాడీ ఫేస్లో కూడా హ్యాపీనెస్ చూసి అది ఇంకా నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చింది.
మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
నా ఫేవరెట్ క్రికెటర్ అయితే విరాట్ కోహ్లీ. ఉమెన్స్లో అయితే ఎలీస్ పెరీ అని ఉన్నారు, ఆస్ట్రేలియన్ ప్లేయర్. తన బాడీ లాంగ్వేజ్, తను ముందు ఫుట్బాలర్ ఉండే, సో తన ఫిట్నెస్, తన బాడీ లాంగ్వేజ్ టాప్.
ఇండియాలో ఎవరంటే ఇష్టం?
ఇండియాలో నాకు ఫిట్నెస్ పరంగా అయితే I think Radha Yadav is very fit. Harmanpreet Kaur also. తన అగ్రెషన్, తన బాడీ లాంగ్వేజ్ ఫీల్డ్ మీద చాలా నాకు ఇన్స్పైర్ చేస్తారు వాళ్ళు.
ముఖ్యంగా నీ బ్యాక్ ఎండ్ మొత్తం మీ డాడీ ఉన్నారు, అంటే మీ ఫాదర్ ఉన్నారు.
అవును.
ఆయన సపోర్ట్ ఏ విధంగా లభించింది నీకు ప్రతిసారి?
నాకు సో బేసిక్గా మా డాడీ చిన్నప్పుడు చెప్పినట్టు చాలా ఫైనాన్షియల్గా పూర్ ఉండే, కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా ఎప్పుడు మా డాడీని ఆపలేదు, అరే నువ్వు క్రికెట్ ఆడకు, you know ఇంటికి సపోర్ట్ చేయని చెప్పి ఏ రోజు అనలేదు. తనను ఆడనిచ్చారు, తన తను కూడా నాకు అలానే ప్రోత్సహించారు.
ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎలా సాగుతుంది? ఇప్పుడు ఏం చదువుతున్నాను?
నేను డిగ్రీ ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నా, బీబీఏ.
ముఖ్యంగా నువ్వు చాలామంది ఫాస్ట్ బౌలింగ్ వేయడానికి ఇష్టపడతారు, నువ్వు స్పిన్ ఎంచుకోవడానికి కారణం ఏంటి? ఆఫ్ బ్రేక్ కదా నువ్వు వేసేది.
అవును, అది యాక్చువల్గా దేవుడు రాసి పెట్టారనుకుంటా నాకు. ఎందుకంటే నేను ఇనిషియల్గా బౌలర్ లెక్క స్టార్ట్ చేయలేదు, బట్ నేను వేస్తున్న కొద్దీ అది ఇంకా బెటర్ బెటర్ పడుతుందని చెప్పేసి కంటిన్యూ చేయమని చెప్పినారు మా కోచెస్ నాకు. అలానే నాకు సపోర్ట్ చేసి నా యాక్షన్ వేరున్నా కానీ దాన్ని ఎక్కువ మార్వడానికి ఎవరు చూడలేదు, లైక్ ఇదే యాక్షన్లో నువ్వు కంటిన్యూ చెయ్యి అని చెప్పారు. సో అందరు నన్ను చాలా బ్యాక్ చేసినారు ఫస్ట్ నుంచి.
సో ముఖ్యంగా ఇప్పుడు నువ్వు ఇంత ట్రైన్ అవ్వడానికి నీ క్యాంప్ ఏ విధంగా హెల్ప్ చేసింది, నీకు ఎవరు సపోర్ట్ చేశారు?
నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి రామానాయుడు క్రికెట్ అకాడమీకి వస్తున్నాను. ఇక్కడ చాముండి సార్ ట్రైన్ చేస్తారు మమ్మల్ని. నాతో పాటు ఇంకా కొంతమంది అమ్మాయిలు ఉంటారు. సో సార్ అందరికీ ట్రైన్ చేస్తారు. ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి, లైక్ ఫ్రీ కోచింగ్ ఇస్తారు గర్ల్స్కి, అండ్ సార్ చాలా సపోర్ట్ చేస్తారు.
ఏమేమి ట్రిక్స్ ఇక్కడ నేర్పించడం జరిగింది? గతంలో ఉన్నటువంటి ప్లేకి ఇక్కడ కొంచెం ఏమైనా మెలకువలు ఏమైనా నేర్పించారు?
క్యాంప్కి చాలాసార్లు ప్లేయర్స్ వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, అండ్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని సార్ పిలిపించి బౌలింగ్ టిప్స్, బ్యాటింగ్ టిప్స్ చెప్పిస్తారు. లైక్ అక్క ఉన్నారు, అక్కకి సచిన్ టెండూల్కర్తో టిప్స్ తెప్పిస్తారు. అండ్ నాకు కూడా అలానే ప్లేయర్స్తో మాట్లాడిపించి లైక్ బౌలింగ్ ఎలా బెటర్ చేయాలి, అందరికంటే ఏది వేరేగా ఉండాలని నేర్పిస్తారు.
ఇప్పుడు ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి నువ్వు ముందుకు వచ్చావు కాబట్టి నెక్స్ట్ టైం వచ్చే వాళ్ళందరికీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
సక్సెస్ అనేది ఓవర్ నైట్ ఎవ్వరికీ రాదు. So I just whoever is thinking of playing any sport, I just want to give the message that just keep working hard. Fail అయినా కానీ డిస్హార్టన్ అవ్వద్దు. Like keep trying, keep trying, and hard work doesn't go to waste. And మనకి టాలెంట్ ఉందని చెప్పేసి అది ఎప్పుడు నెత్తికెక్కించుకోవద్దు, because టాలెంట్ని హార్డ్ వర్క్ బీట్ చేసేస్తుంది. ఎవరు ఎక్కువ కష్టపడితే వాడు ఎక్కువ ముందుకెళ్తాడు. టాలెంట్ ఎంత ఉన్నా పర్వాలేదు, కష్టపడుతున్న కొద్దీ అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
మ్యాచెస్ ఆడే వాళ్ళకి అల్టిమేట్ గోల్ ఇండియాకి ఆడాలని ఉంటుంది. సో నీ అల్టిమేట్ గోల్ ఏముంది అంటే ఆ, అందులోకి వెళ్తా ఈ పొజిషన్లో నేను ఉండాలనేది ఏమైనా ఉందా?
అవును
అంటే ఆల్రెడీ నువ్వు బ్యాటింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నావు, అంటే ఒక ఆల్ ఇప్పుడు ఆల్రౌండర్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది మ్యాచెస్లో.
అవును అవును
సో నువ్వేమి గోల్ ఉంది నీకు?
So down the years like మీరు చెప్పినట్టు నాకు ఒక మంచి ఆల్రౌండర్ అవ్వాలని ఉంది. రైట్ now అయితే నా బౌలింగ్ మీద ఎక్కువ ఫోకస్ ఉండే, కానీ నాకు ఇప్పుడు ఈ వరల్డ్ కప్ అయిపోయినాక నేను ఇంకా నా బ్యాటింగ్ మీద కూడా చాలా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. Like a proper allrounder who is contributing to the team with the ball and with the bat also. So నేను ఒక ప్రాపర్ ఆల్రౌండర్ అవ్వాలని అదే నా focus.
Under nineteen world cup అనేది ఒక అచీవ్మెంట్ లోనికి వచ్చారు. మీ ఫాదర్ మదర్కి ఇప్పుడు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు?
మా ఫాదర్ మదర్కి, దాంతోపాటు ఇండియాలో చూసే అందరికీ మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం as a team that please cheer for India. And ఈ సెకండ్ వరల్డ్ కప్ కూడా మేము మళ్ళీ ఇండియా ఇండియాలోనే ఉంచుకోవాలనేదే మా డ్రీమ్ అండ్ మా గోల్ కూడా. Like everyone is working towards it that World Cup ఇండియాతోనే ఉండాలి and India flag has to wave high. Yes, thank you so much.
Right, thank you so much. Thank you.
మళ్ళీ ధృతిని వాళ్ళ ఫాదరు టూ థౌజండ్ ట్వంటీ టూలో కోచ్ నరేష్ని అడిగి చాముండి గారిని ఒకసారి చూడమని, ఈ అమ్మాయిని ఎలా ఆడుతుందో చూద్దాం. సో తీసుకొచ్చారు. చూడగానే seen the spark in that bowling. Then I said, ask her to come, we'll take care and we'll give free coaching. Under nineteen first year only two matches ఆడింది అమ్మాయి. మ్యాచెస్ ఆడితే ఇక్కడ ఏదో టోర్నమెంట్ అవుతుంటే నేషనల్ సెలెక్టర్స్ వచ్చారు. సో ఒక నేషనల్ సెలెక్టర్స్ని మన నెట్స్కి రమ్మన్నాను, ఈ అమ్మాయిని చూడండి, how she is అంటే. Then that lady came to our nets, Aarti Agarwal saw Drithi. With the two matches only, they included in the National Cricket Academy camp. She got selected in National Cricket Academy and uh, the matches, inter academy matches, she performed very well.
కోచ్లు కూడా అంటుండే, అంటే నువ్వు you're not fit to play cricket, అంత నీ వల్ల కాదు క్రికెట్, నువ్వు చేయలేవు, ఇలా చాలా అన్నారు. సో డైలీ ప్రతిరోజు వచ్చేసి ఏదో కమెంట్ తోటి వస్తుండే. ప్రతిరోజు వచ్చేసి ఇంట్లో బాధపడడం, ఏడవడము, ఇంకా మేమేదో చేసి తనని అను బుద్ధగించడం, అలా చేసి తనని ఇంకేదో తీసుకో తినిపించి కొనిపించి అలా చేసి నెక్స్ట్ డేకి మళ్ళీ రెడీ చేస్తుండే తనని వెళ్ళాలి పెట్టాలి. నాకు తెలుసు క్రికెట్ గురించి ఎలా ఉంటుంది. సో అలా అలా చేసుకుంటూ కొంచెం కొంచెం మెల్లిమెల్లి నేర్చుకొని then practice ఇంకా సీరియస్ తీసేసుకొని తనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేసింది దాంట్లో. Then తర్వాత మళ్ళీ క్యాంప్లో తీసుకెళ్ళడము, మేము మా మాదాపూర్కి వెళ్ళడం క్యాంప్కి, చాముండేశ్వరనాథ్ సార్ మా కోచ్ ఆమెకి. సో ఇవాళ ఈ స్టేజ్కి వచ్చిందంటే తన ఎంకరేజ్మెంట్ చాలా ఉంది. ప్రతి విషయంలో బాగా హెల్ప్ చేస్తారు. వెదర్ it is professional కానివ్వండి, ఎలాంటి అయినా మాకు ఫీజు కూడా తీసుకోకుండా ఆ క్యాంప్లో అన్ని విధాల ఫెసిలిటీస్ ఇచ్చారు. ఏది అవసరం ఉన్నా కానీ యూస్ టు హెల్ప్ చేస్తారు మాకు. So that way we're very thankful to Chamundeshwarnath sir. Inaugural first time, first ever Asia Cup they won అంటే we're very proud of this entire team. Then thanks to Nikki Prasad, వీళ్ళంతా ఉన్నారు సీనియర్ ప్లేయర్స్, త్రిష ఉన్నది. They all supported a lot and they have done good. And coach Naushin madam కూడా బాగా సపోర్ట్ చేశారు అక్కడ. So everybody were so supportive in terms of no giving chance, opportunity, నేర్పియడం కానివ్వండి, అన్నీ బాగా చేశారు వాళ్ళు. అండ్ ఇప్పుడు she got selected for India.
స్టార్టింగ్లో ధృతికి మేము క్రికెట్ స్టార్ట్ చేసినప్పుడు she was about twelve and half thirteen years of age. అప్పుడు ప్రొఫెషనల్గా స్టార్ట్ చేస్తుంది అని ఎవరు అనుకోము మనము. Just for a fitness aspect తీసుకెళ్లే వాళ్ళం. నేనే తీసుకెళ్ళి తీసుకొచ్చేదాన్ని. ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు కోచెస్ అనేవాళ్ళు, అసలు ఈ అమ్మాయి ఆడుతుందా అని చెప్పేసి. కాకపోతే ఎప్పుడు డిసార్టన్ అవ్వలేదు. ఎప్పుడైనా చిన్నపిల్లలకి అంత మెచ్యూరిటీ ఉండదు. తను డిసార్టన్ అయినా కూడా యాజ్ పేరెంట్స్ మేము ఇంట్లో మోటివేట్ చేసేవాళ్ళం, ఏం కాదు నువ్వు ఆడతావు, చేయగలుగుతావు నువ్వు అని చెప్పేసి. కానీ కొద్దిగా విత్ ఇన్ నో టైం అండి, ఒక సిక్స్ మంత్స్ అట్లా తన లోపలే సీరియస్నెస్ వచ్చేసింది. అంటే తనకంటే ముందు చిన్న ఇన్సైట్, మా బాబు పుట్టిన తర్వాత నేను ఫిట్నెస్ సీరియస్గా తీసుకొని I represented Telangana as a fitness athlete in Delhi అనమాట. So I was I'm a certified fitness and nutrition coach. నేను ఆల్సో నేను కూడా మెయిన్ ఫ్రేమ్ కాకుండా I was in fitness field. So చూసి తను ఇన్స్పైర్ అయ్యి తన ఇంత ఇంతలా చేంజ్ అయిపోద్దని యాజ్ అ పేరెంట్ నాకే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. స్టార్టింగ్లో కొద్దిగా మోటివేషన్ అవసరం పడింది, బట్ తర్వాత she always a self motivated person.
చూసాం కదా, క్రికెట్కి తాను పనికిరానన్న వాళ్ళ నోళ్లు మూయించి ద్రితి ఈ స్థాయి వరకు ఎదిగింది. త్వరలో జరగబోయేటువంటి under nineteen T twenty world కప్కు తాను సిద్ధమవుతోంది. భవిష్యత్తులో ఓ మంచి ఆల్రౌండర్గా భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించాలనే తన లక్ష్యమని చెప్తోంది. కెమెరామెన్ బాలాజీతో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.